Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టయితే కొంచెం గ్యాప్ వస్తుంది కదా, అందుకే ఈరోజు ఎలాగైనా వీడియో పెద్దామని చెప్పేసి అయితే రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే టూ బ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట, టూ డేస్ బ్లాగ్స్ కలిపి. ఈ ఇంకా ఇక్కడ అయితే టైం అయితే ఫోర్ అయిందనమాట, కరెక్ట్గా ఫోర్ ఫోర్ థర్టీ. ఇంకా ఎండ కూడా బాగానే ఉంది, అయినా కానీ ఇప్పుడు పని స్టార్ట్ చేస్తేనే సాయంత్రానికి అవుతుందన్నమాట. ఇంకా ఇంటి ముందు ఇలా చెట్లు ఉంటే బాగుంటుంది చూడటానికి, కానీ ఈ రోజు ఊడ్చుకోవడానికైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అది కాక మాకు మెల్ల మీదే ఉందన్నమాట, అంతా స్ప్రెడ్ అయ్యి ఇంకా అదంతా ఊడ్చుకోవాల్సి వస్తుంది రోజు, ఉదయం సాయంత్రం కూడా ఊడవాల్సిందే. ఒక్క డే ఒక పూట ఊడవకపోయినా కానీ అంతా గలీజ్గా కొంచెం ఆగమాగంగా కనిపించినట్టుగా అనిపిస్తుంది. వేపాకులు ఇవన్నీ కాయలు కానీ ఇలా రాలి చూడటానికైతే అంత మంచిగా అస్సలు అనిపించదు. ఇంకా ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో చూసుకొని ఖచ్చితంగా ఈ పని అయితే చేయాల్సిందే అనమాట. ఒకవేళ అంతగా కుదరకపోతే బాగా అంత పని అంతా అయిన తర్వాతే చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంకా బయట అంట్లన్నీ కడిగేసి ఇంకా అంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పాప అయితే ఆడుకుంటా ఉంది మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇంకా తర్వాత ఇంకా నేను అంట్లు కడిగేసి బట్టలు మడతలు పెట్టేసి ఇంకా పాపకైతే మళ్ళీ పొయ్యి ముట్టించేసి నీళ్ళు నీళ్ళైతే కాగబెడుతూ ఉంటానన్నమాట. తర్వాత మళ్ళీ స్నానము, ఇంకా సాయంత్రం ఇంకా అన్నం కూరలు ఇవన్నీ ఇంకా రొటీనే కదా, ఇలా ఉంటుందన్నమాట. కానీ ఇలాంటి టైంలోనే అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కానీ అది చాలా అవసరం. ఇంకా బాగుంటే మాత్రం చాలా వాటికి ఎత్తుకుంటూ ఆ పిల్లల్ని ఆడిస్తూ ఉంటాడు. ఇంకా డ్యూటీకి వెళ్ళిన రోజే కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఎవరో ఒకరికి ఇచ్చి నా పనులు అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా రిషి అయితే కొంచెం పెద్దవాడే కాబట్టి ఆడుకుంటూ ఉంటాడు, ఇంకా స్కూల్కి వెళ్తూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా ఈరోజైతే కొంచెం హెల్త్ కొంచెం బాగా ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడో తెలియట్లేదు. స్కూల్లో వెళ్ళేటప్పుడు కానీ కాసేపు ఏడుస్తాడు, వచ్చేటప్పుడు ఇంటికి రావాల్సింది చక్కగా హాయిగా నవ్వుకుంటా, కానీ అప్పుడు కూడా ఏడుస్తూ ఉంటే ఇంకా ఆ రోజు సాయంత్రం ఏంటో బాగా కొంచెం ఒళ్ళైతే వెచ్చబడింది అనమాట, జ్వరం వచ్చింది. ఇంకా సాటర్డే అయితే స్కూల్కి అయితే పంపలేదన్నమాట. ఇంకా తర్వాత సండేనే కదా అని చెప్పేసి అయితే ఇంకా మళ్ళీ కాసేపు కూసేపు ఏడ్చినా కానీ మళ్ళీ జ్వరం వస్తుంది ఇంకా ఎందుకు అని చెప్పేసి అయితే పంపించలేదన్నమాట. ఇంకా తర్వాత ఇది ఫస్ట్ డేది, ఇది తర్వాత అంటే నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇక్కడైతే పాప ఆడుకుంటూ ఉంది, ఇంకా నా దగ్గరే ఉంది.
ఇంకా ఈ టీషర్ట్ అయితే విమలా తీసుకున్నదనమాట. విమలా పంపించింది పాప కోసం. అయితే బెంగళూరులో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ తీసుకొని పంపించింది అనమాట. వీటిలో నాలుగైదు జతలు అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి సింగిల్ పీస్ కానీ టీషర్ట్ ఒక డ్రెస్ ఇలాగా అన్నీ ఒకలాగే కాదు, ఐదారు అయితే పంపించింది. ఇంకా అంట్లు అయితే ఉన్నాయన్నమాట తోమాల్సినవి. ఇంకా ఆ రోజు పప్పు చేశాను, పప్పు వడియాలు ఇవి మీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇంకా అంట్లన్నీ బయటేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏడుస్తూ ఉంటుంది, కాసేపు ఆడుకుంటుంది, మళ్ళీ వెంటనే వేడేస్తూ ఉంటుంది. ఇంకా పిల్లని అటువైపు చూసుకుంటూ ఇంక నా పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా సాయంత్రం ఏంటంటే కొంచెం మంచం బయట వేసి చల్లటి గాలికైతే వేస్తూ ఉంటారనమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే అసలు ఏడ్చిందంటే అసలు ఆపనే ఆపదు. ఉయ్యాల్లో వేసి ఊపుతున్నా కానీ ఇంకా అసలు ఉయ్యాల దగ్గర నుంచి కదలనిదే కదలలేదు. ఇంకా ఒక్క సైడ్ పని అక్కడ ఆగిపోతూ ఉంటుంది. పొయ్యి మీద ఏది పెట్టానో ఇంకా అవన్నీ అలానే ఉంటాయి. ఇంట్లో వాళ్ళు ఏ ఒక్కోసారి ఎత్తుకుంటారు, ఒక్కోసారి ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా బట్టలు అయితే మడతలేసేసి ఇంకా ఇక్కడ చూడండి కసువు అయితే ఎలా ఉందో అసలుకి. ఈ వేపాకైతే గంట పడుతుంది అనమాట. అసలు ఒకరోజు చేయకపోయినా కానీ ఇంకా చెప్పాను కదా ముందే, ఇంకా ఇలా ఉంటుంది. ఇది ఇక్కడే నాకు చాలా చాలా టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కానీ చేయాల్సిందే. ఇంకా అంట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి ముట్టిచ్చేస్తాను అనమాట. ఇంకా పొయ్యి ముట్టిచ్చేసి ఇంకా పిల్లలకి నీళ్ళైతే కాగబెడుతూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా సాయంత్రం ఎర్లీగానే స్టార్ట్ చేస్తా పని చేయడం అయితే, మరీ ఫైవ్కి ఆ టైంకి అంటే పొద్దుగూకిపోతుంది కదా. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం కోపంగా ఉన్నాను. ఇంకా బాగా వచ్చి చూస్తుంటే ఇంకా అలా అంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఫ్యామిలీస్లో మామూలే కాబట్టి ఇదనమాట. ఇంకా వీడియోకైతే మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎటు విమలా టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట. రోజు తలుచుకుంటూనే ఉంటాను, అసలు ఒక్క రోజు కూడా గుర్తు రాకుండా ఉండదన్నమాట. అసలు దేవుడు ఎందుకు నా లైఫ్లోకి పంపించాడో తెలీదు, మరి ఎందుకు ఇలా జరిగిందో అసలు అర్థం కాదు. అసలు ఏంటి ఇలా జరిగింది అని నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా జరిగిపోయిన తర్వాత మనం చేసేది ఏం లేదు కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇల్లు అయితే, అది మా ఇల్లేనమాట. ఇంకా చిన్న గాలి అయితే ఎక్కువగా వీస్తుంది కదా, బాగా గాలి తోలుతూ ఉంది. చిన్న బట్టలన్నీ కూడా కింద పడిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి చిన్న చిన్నవన్నీ పాపవి బాబువి అన్నీ కూడా తడక మీద అయితే వేసేసాను అనమాట. ఇంకా అప్పుడైతే పడకుండా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే అంటే ఫ్యామిలీస్లో రిలేషన్స్ ఇవి అన్నీ ఉంటాయి కదా, ఇంకా విలేజెస్లో వాళ్ళు ఎక్కడైనా కానీ మనం అంటే దగ్గరగా ఉండకుండా దూర దూరంగా ఉంటేనే బాగుంటుంది రిలేషన్షిప్స్ అనేవి నాకు అనిపిస్తుంది అనమాట. దగ్గరగా ఉన్నంత మాత్రాన అంత యూజ్ ఏం లేనట్టుగా కొంచెం ఏదైనా చిన్నది ఏదైనా మొహమాటాలు ఇవన్నీ ఉంటాయి కదా. కానీ దూరంగా ఉండి మనం ఏదైనా జాబ్ పర్పస్ మీద వెళ్తూ వస్తూ ఉంటాం కదా, అలాంటి అలాంటి సిచ్యువేషన్లో అయితే ఆ లవ్ అనేది, ఆ కేరింగ్ అనేది ప్యూర్గా ఉంటుందన్నమాట. ఆ ఉన్న ఫైవ్ సిక్స్ డేస్ కానీ మనం చక్కగా అంటే అంత ఫ్రెండ్లీగా కానీ అంత మంచి ప్రేమని మాత్రం చూపించుకుంటూ అది పొందగలుగుతాం. కానీ ఇంకా ఎక్కడ దగ్గర దగ్గరగా ఉన్నా కానీ ఏదో ఒక తగాదులు, ఏదో ఒక చిరాకులు, మొహమాటాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ మా ఇంట్లో కూడా ఇలానే ఉంది. అంటే ఎక్కువగా నేనేం చెప్పట్లేదు, ఇంకా ఏ అన్ని ఎక్కువ ఫ్యామిలీ విషయాలు ఎందుకు అని చెప్పేసి నార్మల్గా బయట జరిగేవి కానీ ఇలాంటివే చెప్తున్నాను అనమాట. ఇంకా వీడియోకైతే లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారా ఈ వీడియోస్ గురించి, ఇంకేమైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అన్నీ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. అన్ అసలు డేలో ఒక వన్ అవర్ టూ అవర్సే నాకు టైం ఉంటుంది. ఈ గ్యాప్లోనే అనమాట కొంచెం అలా రెస్ట్ తీసుకొని చేస్తూ ఉన్నాను. వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, మీరు కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా.